బాపట్ల జిల్లా చీరాల ఫ్లైఓవర్ వంతెన కింద ఉన్న సీనియర్ సిటిజన్స్ కార్యాలయంలో బీసీ నవచైతన్య వేదిక ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి శీలం వెంకటేశ్వర్లు నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు బీసీ సామాజిక వర్గాల నుంచి ముఖ్యమంత్రి పదవి దక్కలేదని, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రజకులు మంత్రివర్గంలో తగిన ప్రాధాన్యత లభించలేదని పేర్కొన్నారు. అగ్రవర్ణాల ఆధిపత్యంలో బీసీ వర్గాలు నిర్లక్ష్యానికి గురవుతున్నాయని, ఆ పరిస్థితిని చెరిపేసేందుకు బీసీ సమాజం ఐక్యంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
అవకాశం కూడా ఉంది. ఆయన గురించి అనుభవం ఉన్నవాడు అనుకున్నారు. కానీ ముఖ్యంగా బీసీలు ఆలోచించింది మాత్రం యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నాడు కాబట్టి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. ఏం జరిగింది తర్వాత రెండు వేల పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నాడు కదా, రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీ ఎన్నికలు జరపాలి కదా, జరపలా. ఎందుకు జరపలేదంటే బీసీ ఉద్యమాన్ని, బీసీ రిజర్వేషన్ ఉద్యమాన్ని అడ్డుకున్నాడు. అంటే ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఈ రెండు బీసీలకు న్యాయం చేయటంలో విఫలమవటం కాకుండా బీసీలకి తీరని అన్యాయం చేశాయి. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లోకి వస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకే వద్దాం. గతంలో ఎన్టీఆర్ గారు కొన్ని రిజర్వేషన్లు చేయకపోయినా బీసీలకి న్యాయం అయితే జరిగిందని భావన ప్రజల్లో ఉంది బీసీ సమాజంలో. ఎందుకంటే ఆయన కులాలని మతాలను చూడకుండా రాజకీయాలకు కొత్త కాబట్టి ఇతను చదువుకున్నాడు, విద్యుడు అనుకుంటే అతను సీట్ ఇచ్చాడు. బీసీ అని చూడాల, ఎస్సీ అని చూడాల, ఎస్టీ అని చూడాల. అందువల్ల బీసీలకు కొంత న్యాయం జరిగేదని ఒక సాఫ్ట్ కార్నర్ మా బీసీ జాతిలో ఉంది. ఆయన ఏం చేశాడు, బీసీలకు నలభై ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంది కదా, దాన్ని నేను యాభై శాతం చేస్తాను, బీసీలని.